మీరు జరుగురు జర, ఏం మాట్లాడతారో చూడ.
మాకు మాకు సాయం చేయాలి, మాకు కోరుకునేది చేస్తే మాకు సంతోషం.
ఇదే ఫస్ట్ సార్ వచ్చిన కాంచి మాకు ఇటు రోడ్డు సార్ చేయబట్టి వచ్చిండు. ఇన్ని సార్లు వచ్చిన మాకు రోడే రాలేదు. సార్ చేయబట్టి మాకు రోడ్ వచ్చింది సార్. మాకు ఇంకా ఇరవై ఏళ్ళైనా మాకు రోడ్డు రాకపో. దయచేసి ఇగో మా అల్లుడి, ఇగో మా కొడుకు, వీళ్ళంతా మన మా వాళ్ళు సార్. వీళ్ళందరూ కూడా నా కోసం ఆ, ఈయన కూడా మస్తు సాయం చేసి సార్ నాకు, నా కోసం మస్తు పోరాటం.
లాస్ట్ మూమెంట్ లో
దయచేసి
సార్ చెప్పిండు.
సార్ మాట ఇచ్చిండు ఇక అంతే. సంతోషం.
ఈ వాడకట్టుకి ఇదే పని చేయి, మన పని చేయి. వీళ్ళు మొత్తం ఎవడెవడైతే అన్నాడో నిన్ను అవమానపరిచిండో వాని భర్త పట్టే పని చేయి.
సార్, మీరు మళ్ళీ ఎలక్షన్ నిలబడ్డ కానీ మీ సపోర్ట్ నేను ఉంటా. మన వాడ
ఇప్పుడు సార్ ఏం చెప్పిండు? మన భర్త పడదాం అంతే.
సార్ నమస్తే. మీకు నాకు దవాఖానలో పని పెట్టించింది. రెండే సార్లు కలిసిన దవాఖానలో పని పెట్టింది సార్ నాకు. నాకు ఆ పని పడక నేను వెళ్ళొచ్చిన. మాకు ఇల్లుకు సాయం ఏమైనా చేస్తారు. ఇల్లు
తీసుకో, లోపలికి తీసుకొస్తా సార్.
ఇరవై రోజులు చేసి జ్వరం వచ్చింది. సర్కారు దవాఖాన మీరే పెట్టించింది సార్ నాకు. నీకు రెండే సార్లు మీకు తెలుసు. అప్పుడు మాదే మేడం ఉన్నది, ఎక్కడికి పోతే అక్కడికి వస్తారా అమ్మ మా ఎంబడి అన్నారు సార్. మీరు నవ్విండు. మా ఆయన చనిపోయినా అవన్నీ చుట్టూనే తీసుకోమని తెల్లారి జాయిన్ అయినా సార్ నేను.
ఒక్కడే కొడుకు.
మీకు ఏదైనా కూడా బీజేపీలో అడగాలమ్మ, మమ్మల్ని ఏది అడగద్దు, ఏది చేయొద్దు,
గొల్లకుమార్.
మమ్మల్ని ఏం చేయొద్దు. నీకు ఇల్లు కాదు మాకు సార్ ఇప్పిస్తాడని చెప్పిన. మా సార్ ఇల్లు ఇప్పిస్తాడు అంటే నువ్వు ఎవరు నీకు ఇప్పి ఎట్లా ఇప్పిస్తాడో, నీకు ఇల్లు అయ్యేది ఉంటే నేను చెప్పిస్తాను అన్నారు సార్. మీరు దయచేసి దండం పెట్ట మా ఇల్లు చూసి మాకు ఏమైనా చెప్తున్నాను సార్, కొంచెం చూస్తున్నాం.
సొంత ఇల్లు.
చెప్పు, ఏం కాదు, రావట్లేదు.
జాగా మా మా భర్త చనిపోయింది సార్.
ఇలా భర్త-
మా మర్దలు అది ఇల్లు కాలు జాగా నన్ను కట్టుకోమని ఇచ్చింది సారు. మీరు సాయం చేయండి.
ఎంత గుంటాడు అంటున్నా?
ఉంటా సారు.
ఏం పేపర్ లేకపోతే నిన్నే
ఆ, మా అల్లుడు గెలిచినప్పుడు కూడా కొంచెం నల్ల కాడి సాయం కట్టుకుంటా సార్ దయచేసి.
ఇల్లు కట్టుకుంటావా? పైసలు ఉన్నాయా అన్న?
ఏ ఒక్క రూపాయలు సార్, తిండికే చెప్పుకోవద్దు. ఇలా కారపొడి వేసుకొని తిన్నాం సార్. మాకు ఏం పనులు కూడా లేవు.
హాస్పిటల్ వాళ్ళే.
అతను వాడికి ఇరవై రోజులు పడుకున్నది.
ఐదు రోజులు అన్న హాస్పిటల్ ఉండి మళ్ళీ ఇంటికి వచ్చింది. జాయిన్ అయిన హాస్పిటల్.
పెద్ద లెక్క నువ్వు సాయం చేయాలి సార్. మాకు దూరమైన రాళ్ళు పడతా అంటే ఇంతెత్తు పిల్లలు పట్టుకుని ఎవరు నిన్న పట్టుకోరు సార్. మాకు ఎక్కడ
ఇద్దరు పిల్లలా?
ఒక్కడే కొడుకు సార్.
ఆయన తాగి తాగి
పన్ను పన్ను చింటూ పన్ను అది ఉంటుంది.
వీళ్ళ కనీసం ఆరు వేలు కూడా వాళ్ళు
మాకు ఇయ్యలేదు సార్. అప్పుడు మాకు మీరు టిఆర్ఎస్ కు మీరు
వాళ్ళు మనకి మనకి
పోటీ చేస్తున్నావు కదా, టిఆర్ఎస్ వాళ్ళకు నువ్వు నువ్వు తినే తిండి అది, పింఛనే అది అంటే సారు మాకు సార్ మాత్రం
పేదోళ్ళని కూడా
రెండు వేలు.
పింఛన్ తనే తీసేస్తాను బెదిరిస్తుంది సార్ మాకు. మీరు ఎట్లా బెదిరి మీరు ఎట్లా తీసేస్తారో నేను సార్ దగ్గరికి పోతాను చెప్పాను నేను. నాకు ఏం ఈ వరకు ఏం సాయం చేయలేదు సార్. మా నువ్వు చేయబట్టి మాకు రోడ్ వచ్చింది. నేను లొల్లి చేసిన మస్తు లొల్లి చేస్తే అందరు నన్ను పొట్టు పొట్టు తిట్టిండ్రు. మీరు సార్ కోసమే మీరు అది చేస్తానని మాకు న్యాయం చేస్తారని సార్ నేను మస్తు ఆ- మిమ్మల్ని అయితే దేవుని దగ్గర తెల్లారు ఎట్ట పొద్దుతే మిమ్మల్ని అది చేస్తాను నేను. రాళ్ళు పడ్డాయి సార్ మొన్న ఇంట్లో అయితే మాకు.
ఎలక్షన్ల ముందు గొడవ అయింది బాగానే బాగానే మనకు నిలబడ్డది.
ఘోరంగా అంటే ఘోరంగా లొల్లి అయింది. మాకు ఏం సాయం చేయమంటాను మీకు గవర్నమెంట్ నుంచి వెళ్ళి జి- మన టీఆర్ నుంచి మీకు ఏం సాయం చేయం, మా ఇంటికి రావద్దు, మా కడప దొక్కద్దు అంటాడు విష్ణువారు అన్నాడు మమ్మల్ని. సార్ మాకు ఘోరమైన మా పరిస్థితి అయితే ఘోరం సార్.
రూపాయలు ఇవ్వబట్టి.